Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఇదిగోండి, ఇది చూసారా, ఈ బ్లౌజు హ్యాండ్స్, ఇది పఫ్ స్లీవ్స్. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను, పిక్ చూపించాను చూడండి. ఈ పిక్ చూపిస్తున్న మోడల్ అయితే నాకు కస్టమర్ చెప్పారు ఈ మోడల్ పెట్టమని చెప్పి. చూడండి ఇది ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది. ఇది కింద కట్ వర్క్ పెట్టేసేసి పైన పఫ్ అండి, చాలా బాగా వచ్చేసింది. ఇది boat neck princess cut blouse కరెక్ట్గా అయితే అద్దినట్టు వచ్చేసిందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. మీకు ఓన్లీ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చెప్తాను ఈ వీడియోలో, ఓకేనండి. హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అండ్ స్టిచ్చింగ్ కూడా, ఓకేనా. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ముందు ఇది లైనింగ్ అయితే నేను మీకు కట్ చేసి చూపించట్లేదండి, ఓన్లీ మీకు వివరించడానికి అది అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇది సరిపోదు, క్లాత్ అయితే సరిపోదు అనమాట. అంటే సైడ్కి మళ్ళీ ఫోల్డింగ్ వేసాను అనుకోండి, ఇది ఎక్కువ అవుతుంది. అప్పుడు ఓన్లీ అర మీటర్ పైనే హ్యాండ్స్ వరకే సరిపోతుంది. కాబట్టి మనకి ఓన్లీ మీటర్ వరకే క్లాత్ ఇచ్చారు. కాబట్టి ఏం చేయాలంటే నేను పేపర్ తీసుకుంటాను, తర్వాత ముందు మీకు వివరిస్తానండి ఎట్లా మనం ఇది వేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి అనేది. చూడండి, ఇది హైట్ వచ్చి టెన్ ఇంచెస్ అండి. ఇది ఈ టెన్ ఇంచెస్కి మనం ఎయిట్ ఇంచెస్సే పెట్టుకోవాలి, టూ ఇంచెస్ మైనస్ చేసి పెట్టాలి. ఎందుకంటే టూ ఇంచెస్ని మనం కింద బెల్ట్ లాగా కట్ వర్క్ స్టిచ్ చేయాలి. కాబట్టి ఎయిట్ ఇంచెస్ అయితే పొడవు తీసుకోవాలండి. హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అదే ఎయిట్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా మనం ఒక లైన్ వేసేసుకొని తర్వాత మన సైడ్కి ఇది మన వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండే వైపు ఏం చేయాలంటే దీనికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి పఫ్ కోసం ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. కింద కూడా సేమ్ అదే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదైతే ఫోల్డ్ చేసేసుకోవాలి. లేదంటే మీకు ఇది కటింగ్ అర్థమవుతుంది అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఒక లైన్ అన్న డ్రా చేసుకోండి. చూడండి, ఈ పైన మళ్ళీ వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి, ఓకేనా. ఇట్లా వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసుకుని ఆ తర్వాత మనం స్లీవ్స్ హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అట్లా మార్కింగ్ చేసుకోవాలండి. ఇదిగో ఇట్లా ఫోల్డ్ చేసాం కదా, క్లాత్ ఎక్కువ అటు వెళ్ళిపోయింది, అంటే five inches two and half inches అలా ఫోల్డ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ హ్యాండ్కి లూజు అండ్ ఆర్మ్ లూజు తీసుకోవాలి కదా. ఆర్మ్ లూజ్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందండి, అంటే thirteen inches full length, six and half inches half తీసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి కదా, ఇక్కడ తీసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ముక్క అటాచ్ చేయాలి కాబట్టి ఇది ఇలా మీకు కటింగ్ చేయటం అర్థం కాదని చెప్పి నేనేం చేస్తానంటే ఇలా పేపర్ మీద కట్ చేస్తానండి. మీకు అర్థమైంది కదా. ఇట్లా పేపర్ అయితే తీసేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇదైతే పేపర్ సరిపోయింది కాబట్టి ఇలా అర్థమవుతుందని చెప్పి మీకు చెప్తున్నాను. లేదంటే మీరు క్లాత్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే అప్పుడు వన్ ఒకే ఫోల్డింగ్ మీద మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒక ఫోల్డింగ్ మీద కట్ చేసుకునే లెక్క అయితే మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోవాలి. లైనింగ్ని టూ ఫోల్డ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అట్లా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను కాదు, ఇది ఒక్కటే హ్యాండ్ వస్తుందండి పేపర్ అయితే. ఇక్కడికి ఇలా మనం స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నుండి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడికి ఇట్లా, ఇది మళ్ళీ ఎక్స్ట్రా వన్ ఇంచు. ఇది ఈ పేపర్ ఇట్లా కరెక్ట్గా అయితే సరిపోయింది. ఒక హ్యాండ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి two and half inches, two and half inches. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఈ ఈ లెంత్లో ఈ మిగతా మన హ్యాండ్స్ కరెక్ట్గా ఎంత అయితే వస్తాయో అంత హ్యాండ్ స్లీవ్స్ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీనికి ఆర్మ్ లూజు థర్టీన్ ఇంచెస్ కదండి, థర్టీన్లో హాఫ్ తీసుకోవాలి. Six and half six and half అంటే చాలా తక్కువ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి పైనుండి త్రీ ఇంచెస్ తీసుకోండి. ఓకేనా? ఇట్లా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఆర్మ్ లూజు మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని arm loose six and half ఇలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఆరున్నర ఇంచులు మార్కింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఓకేనండి? ఇట్లా ఇప్పుడు హ్యాండ్ లూజు తొమ్మిది వచ్చింది. తొమ్మిది అంటే నాలుగున్నర, కొంచెం పైకి ఉంటుంది కాబట్టి నేను పావు తక్కువ ఐదు తీసుకున్నాను. ఓకేనా? ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైన్ వేసేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి? ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది హ్యాండ్ కరువు తీసుకోవటానికి మీకు ఇది చెప్పడం కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నానండి. లేకపోతే నార్మల్గా రౌండ్ కరువు అయితే మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ వేసాను కదా, ఇక్కడ నుంచి అయితే వన్ ఇంచు దగ్గర నుండి ఈ లైన్లోకి ఇలా చిన్న కరువు అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా కిందకు వచ్చేసరికి ఇలా కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి కరువు షేప్ అనేది. ఓకేనండి? ఈ విధంగా హ్యాండ్స్ కరువు తీసుకోవాలి. లేదంటే కరువు స్కేల్తో అన్న మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఓపెన్ చేసి కట్ చేసుకోండి, లేదంటే ఫోల్డింగ్ కింద ఉంటుంది కాబట్టి మళ్ళీ కటింగ్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం ఇలా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ని.
ఇక్కడ two and half inches mark చేశాను కదా, ఇక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. కింద పైన కూడా ఈ కిందన కూడా పెట్టేసేయాలి, నేను తర్వాత పెట్టాను. ఇక్కడ ఇలా కటింగ్తో కత్తిరితో కటింగ్ ఘాట్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి హ్యాండ్స్ మన చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మీకు పఫ్ వచ్చిన తర్వాత కిందకు వచ్చేసరికి మనకి అది షేప్ కరెక్ట్గా పఫ్ స్లీవ్స్ పఫ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా కనిపించాలి అంటే కింద కొంచెం తగ్గించుకొని కట్ చేసుకోవటం వల్ల కొద్దిగా ఒక హాఫ్ ఇంచే తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఇక్కడ నుండి మనకి ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గర నుండి కూడా ఇలా కట్ చేసుకుంటూ ఇక్కడ ఖర్చు కత్తిరితో కటింగ్ పెట్టాను చూడండి, అక్కడికి అక్కడి వరకే మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే అలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచు ఇక్కడ మీకు ఇదే మళ్ళీ చెప్తున్నాను, ఈ ఈ పఫ్ అనేది మనకి బాగా కనిపించాలి. ఈ చంకలోతు అనేది డౌన్గా వస్తేనే పఫ్ అనేది చక్కగా నీట్గా కనపడుతుంది. కాబట్టి ఇలా మనం కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కింద కట్ చేసుకోండి. ఇది కరువు తీసుకోవాలి. ఇలా పేపర్ని ఓపెన్ చేసి అంటే హ్యాండ్స్ని ఫోల్డింగ్ ఓపెన్ చేసుకోవాలి. ఒక ముప్పావు ఇంచు ఇలా తీసుకోండి. ఈ కత్తిరితో కటింగ్ పెట్టిన దగ్గర నుంచి ఈ ఇటు కత్తిరితో షోల్డర్ మీద కటింగ్ పెట్టాను కదా, అక్కడికి ఇలా మిడిల్లోకి ఒక ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు ఇదైతే హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవాలి. క్లాత్ని రెండు తీసుకోవాలండి, టూ హ్యాండ్స్ తీసుకోవాలి. ఇది సింగిల్ హ్యాండ్ కాబట్టి. ఇదిగోండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఇక్కడ కూడా కత్తిరితో ఇలా కట్ చేసుకోండి. చిన్న ఘాట్ అయితే పెట్టేసేయండి ఈ విధంగా. ఇదిగోండి, ఇక్కడ మనం ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. పైన ఈ ఈ కట్టింగ్లు పెట్టాను కదా, అక్కడి నుంచి అక్కడికి, ఇక్కడ ఇటువైపు కటింగ్ దగ్గర నుంచి అటువైపు కటింగ్ దగ్గరికి, ఘాటు దగ్గరికి. ఓకేనా. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. లైనింగ్ని, ఇది నేను లైనింగ్ ఏం చేశానంటే క్లాత్ ముక్కలు సైడు జాయింట్స్ అటాచ్ చేశానండి లైనింగ్ని. అందుకని మీకు పేపర్ మీద చెప్పాను. ఇదంతా మీకు అర్థం మళ్ళీ కొంచెం టైం పడుతుంది, వీడియో కూడా లెంత్ అయిపోతుందని చెప్పి నేనైతే ఇలా పేపర్ తీసుకొని కట్ చేశాను. ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి, జాయింట్ చేసుకోవాలి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి.
జాయిన్ చేసిన తర్వాత ఇలా టూ హ్యాండ్స్ ఈ విధంగా ఖర్చు కట్ చేసుకొని మిగతాదంతా రెండు రెడీ చేసుకోవాలండి. ఈ రెండు ఇప్పుడు ఇలా మిడిల్లో నుంచి ఇక్కడ కరెక్ట్గా మనం కత్తిరితో గాడ్స్ పెట్టాం కదా, అక్కడికి మళ్ళీ కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేసరికి కట్ కటింగ్ ఘాట్లు కనిపించవు కాబట్టి చూడండి, ఇదిగోండి ఇక్కడికి ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టాలి. ఫస్ట్ చిన్నగా పెట్టేసేయండి, చిన్న చిన్నవి పెట్టండి. తర్వాత మిడిల్లోకి వచ్చేసరికి ఇది షోల్డర్ మీదకి వచ్చేసరికి కొంచెం పెద్దగా పెట్టేసేయండి. ఓకేనా? ఇక్కడ సైడ్కి వచ్చేసరికి కొంచెం చిన్నగా పెట్టండి, ఎక్కువ వద్దు, సన్నగా పెట్టి పైన మిడిల్లో మాత్రం కొంచెం లావుగా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా పెట్టేసేసి ఇప్పుడు ఈ కిందను కూడా సేమ్ అదే విధంగా ఇలా కత్తితో కటింగ్ పెట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ కటింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ టేప్ పెట్టాను కదండి, ఆ టేప్తో కొలుచుకోండి. ఎందుకంటే టేపు మనం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లూజ్ రావాలి, ఇంకో టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు రావాలి. మిగతాదంతా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. ఓకేనా? చూడండి ఇట్లా వన్ సైడ్కి ఈ విధంగా మనం మిడిల్లోకి వచ్చేసరికి అలా సిక్స్ అండ్ హాఫ్ రావాలి. మళ్ళీ అక్కడ నుంచి పెట్టేసుకోండి, ఎందుకంటే ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి, తర్వాత కరెక్ట్గా అయితే మనకి సరిపోతుంది, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇట్లా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే హ్యాండ్స్ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కూడా చూపిస్తానండి, మీకు అర్థం అవ్వాలి కదా, కొంచెం వీడియో కూడా సరిగా కనిపించట్లేనట్టుగా ఉంది. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ మరి మళ్ళీ చూడండి, ఇదిగోండి ఇక్కడ నుంచి కటింగ్ పెట్టాను కదా, కత్తిరితో ఘాటు పెట్టాము, అక్కడ నుంచి మనం ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ చిన్నగా పెట్టుకోండి, మిడిల్లోకి వచ్చేసరికి కొంచెం లావుగా పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అయితే మనం ఫ్రిల్స్ ఇటు సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అట్లానే పెట్టేసేయండి, మిడిల్లో కొంచెం లావుగా పెట్టుకోండి, సైడ్లు చిన్న చిన్నగా పెట్టేసేయండి, స్టిచ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు దీనికి హ్యాండ్ బార్డర్కి కట్ వర్క్ పెట్టేసాను కదండి, కట్ వర్క్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఇలా టూ క్లా పీసెస్ని తీసుకోవాలి. టూ పీసెస్ని తీసుకొని ఇట్లా టూ ఇంచెస్ పొడవు తీసుకోండి. ఇలా వెడల్పు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, అంటే మనకి four and half inches stitching పోతుంది, తర్వాత మిగిలింది ఖర్చు కావాలి కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అలాగా చూసుకొని తీసుకోవాలి. మీరు హ్యాండ్ లూజ్ ఎంత పెట్టుకుంటారో అంత అంత తీసుకోవాలండి. మీకు అర్థమైంది కదా? ఈ విధంగా ఇలా రౌండ్ అయితే కరువు నేను మార్కింగ్ హ్యాండ్తోనే చేసాను, వేరే ఏమి క్యాప్ అది తీసుకోలేదు. మీకు రాకపోతే క్యాప్ పెట్టి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించానండి, అదైతే క్యాప్ పెట్టి ఎలా కట్ చేసుకోవాలో కావాలంటే చూడండి, వీడియోస్ ఉన్నాయి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పేపరు క్యాన్వాస్ వేసుకోవాలండి. క్యాన్వాస్ కానీ బకరం కానీ అతికించేసుకోండి. మనం స్టిచ్ చేయకుండా చక్కగా గమ్ముతో ఇలా అతికించేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది వర్క్ చేయడానికి, మనకి ఈజీ అవ్వాలి కదా, చాలా పని పడుతుంది కట్ వర్క్ స్టిచ్చింగ్ అంటే. కాబట్టి మనకి కొంచెం గమ్ముతో ఇలా అతికించేసుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలా సేమ్ టూ ఇంచెస్ వెడల్పు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి అటాచ్ చేయాలండి. ఇలా రివర్స్లో వేసుకోండి. క్యాన్వాస్ పైకి రావాలి, ఎందుకంటే ఇట్లా స్టిచ్ చేసిన తర్వాత మనం రివర్స్లో వేస్తాము. వేసిన తర్వాత ఆ క్యాన్వాస్ లోపలికి వెళ్ళిపోవాలి, పైకి లైనింగ్ కనిపించాలి. ఇప్పుడు ఈ క్లాత్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ మీద క్యాన్వాస్ కనపట్టలేదండి, అందుకని నేను డబల్ లైనింగ్ అయితే వేయలేదు. పైన మళ్ళీ లైనింగ్ వేయకుండా డైరెక్ట్గా క్యాన్వాస్ మీద స్టిచ్ చేస్తున్నాను. అర్థమైందండి మీకు? క్లాత్ కనపడుతుంది అంటే కనుక మెయిన్ ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెంట్గా ఉందనుకోండి, అంటే పల్చగా ఉందనుకోండి, పల్చగా ఉంటే మనకి క్యాన్వాస్ కనపడుతుంది. కనపడుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ పైన క్యాన్వాస్ ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను కదా, ఆ పైన కూడా లైనింగ్ వేసుకోవాలి. రెండు లైనింగ్లు అటాచ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మనం కట్ వర్క్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ అనేది చక్కగా నీట్గా పాదం వారే ఖర్చు పెట్టుకొని అలా రౌండ్ తిప్పుకుంటూ స్టిచ్ చేయాలండి. లేకపోతే రౌండ్ కరువు షేప్ అనేది నీట్గా రాదు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. కత్తెరతో ఇలా కటింగ్స్ అయితే పెట్టేసేయండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా కత్తెరతో కటింగ్స్ పెట్టేసి ఇప్పుడు దీన్ని ఉల్టాగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను కదా. కత్తిరితో కటింగ్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే తెగిపోతుంది క్లాత్. పల్చగా ఉంటే కంపల్సరిగా అట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. అలా రిమార్క్ మిస్టేక్స్ చేయకుండా చక్కగా నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. లేదు మళ్ళీ స్టిచ్ వేసుకోండి. అక్కడ కట్ అనేది నీట్గా ఇంకా ఎక్కువ కరువు వస్తుంది, ఈ ప్రాబ్లం ఏమి ఉండదు, చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం దీన్ని ఇలా రివర్స్లో వేసుకొని వేలుతో దాన్ని వేలుతో ప్రెస్ చేసినప్పుడు క్లాత్ రాకుండా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. చక్క రౌండ్ అనేది నీట్గా రావాలి. ఇలా అవన్నీ కూడా నీట్గా షేప్ వచ్చేలాగా, కరువు షేప్ వచ్చేలాగా ఈ విధంగా ఈ క్లాత్ని బయటికి వేలుతో నెట్టేసి ఇప్పుడు దీని మీద పైన ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇలా ఇదిగోండి, ఇక్కడ ఫోల్డ్ అవుతూ ఉంటుంది క్లాత్. మనం స్టిచ్ చేసాం కాదు, ఇది ఫోల్డ్ చేసి ఈ రివర్స్లో వేసాం కాబట్టి ఇలా ఫోల్డ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా వేలుతో ప్రెస్ చేసుకుంటూ చక్కగా నీట్గా కరువు షేప్ని బయటకు తీసుకొచ్చి రౌండ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు రిక్వెస్ట్ అండి, మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మీకు క్లారిఫై ఇస్తాను. ఈ విధంగా చుట్టూ మనం ఇదంతా కూడా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా వచ్చింది. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి, ఓకేనండి? మీరు కొంచెం కొత్తగా నేర్చుకుంటూ ఉన్నారనుకోండి, నేర్చుకుంటూ ఇప్పుడే స్టిచ్ చేస్తూ ఉన్నారు అంటే అలాంటి ఇలాంటి మోడల్స్ అర్జెంట్ అని అసలు ఒప్పుకోవద్దండి. ఎందుకంటే పాడైతే మళ్ళీ తిరిగి మనకే రిమార్క్ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం నిదానంగానే ఇవ్వండి అనేవారికి స్టిచ్ చేయండి, ఓకేనా? ఇట్లా ఇప్పుడు చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. దీన్ని లైనింగ్ వైపు పెట్టేసేసి ఈ లైనింగ్ని అటాచ్ చేస్తున్నాను. లైనింగ్ మళ్ళీ హ్యాండ్స్ తిరగేసాను, లైనింగ్ని పైన పెట్టానండి, దాని మీద లైనింగ్ పెట్టేసాను మళ్ళీ. అర్థమైంది కదా? చూడండి ఇలా క్యాన్వాస్ పైకి కనపడుతుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ పక్కకు పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు కలిపి పాదం వారు ఖర్చు పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ వేసుకోండి, పై వైపుకి వేసుకుంటే నీట్గా వస్తుంది. ఇట్లా స్టిచ్ చేయటం వల్ల మనకి పైన స్టిచ్చింగు చాలా నీట్గా వస్తుందండి. చాలామంది కొత్త వారు ఏం చేస్తారంటే ఈ పైన స్టిచ్ చేసేస్తారు ఫస్ట్, తర్వాత లోపల స్టిచ్ చేస్తారు. ఆ లోపల ఫినిషింగ్ నీట్గా రాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు లోపల కింద లైనింగ్ని అటాచ్ చేయాలి, తర్వాత పైన కట్ చేసుకోవడం కరెక్ట్గా కట్ చేసుకోండి, రెండు సమానంగా. ఎంత కింద లైనింగ్ ఎంత ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసామో అంత ఫోల్డింగ్ పైన కూడా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేయాలి ఈ విధంగా. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎక్కడ నేను స్కిప్ చేయకుండా చూపించాను చూడండి, కరెక్ట్గా అయితే వచ్చేసింది, ఓకేనా? ఈ విధంగా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇది బ్లౌజ్కి అయితే ఇలా మిడిల్లోకి కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసి సమానంగా షోల్డర్ మీద అటాచ్ చేసుకోవాలి. ఈ రెండు కలిపి జాయిన్ చేయాలండి. ఇదంతా వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొంచెం స్కిప్ చేసి స్పీడ్గా ఇదైతే వీడియో చేసి చూపిస్తాను, చేశాను. ఇది సింపుల్గా చూపించేస్తానండి, ఓకేనా? మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను. ఇట్లా మనం వన్ సైడ్కి ఇలా స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే మిడిల్లో పెట్టి షోల్డర్ మీద పెట్టి స్టిచ్ చేయండి. ఎందుకంటే మనకి ఆ ఫ్రిల్స్ కరెక్ట్గా రావాలి అంటే కనుక ఇలాగే మిడిల్లోకి షోల్డర్ మీద కరెక్ట్గా రావాలి. కాబట్టి మనం ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా డబల్ స్టిచ్చింగ్ కూడా వేసుకోండి. పాదం ఖర్చు మనం ఎంత అయితే హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి కట్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టి కట్ స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు వేసేసుకోవాలి. Hand loose nine inches mark చేసుకొని ఇలా ఆర్మ్ లూజు థర్టీన్ ఇంచెస్ అయితే సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, నడుము లూజు ట్వంటీ సిక్స్ ఇంచెస్. ఈ బ్లౌజు కొలతలండి. ఈ విధంగా మన సైడ్ జాయింట్స్ వేసేసుకున్నాక ఫైనల్గా అయితే బ్లౌజ్ లుక్ ఎలా ఉందో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి బ్లౌజ్ చాలా నీట్గా అయితే వచ్చేసింది. కొద్దిగా లూజ్ ఉందండి హ్యాండ్ దగ్గరే. ఓకేనా? మీరు కూడా ఇలా మంచి మంచి మోడల్స్ అయితే స్టిచ్ చేయండి, మంచిగా సక్సెస్ అవ్వండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.